ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులందరికీ నా నమస్సుమాంజలు. ఈరోజు సోదరుడు అందరూ పిలవగానే బొత్స ప్రసాద్ గారిని, కృష్ణమూర్తి గారు కానీ ఆహ్వానించడం చాలా సంతోషం వేసింది. ఎందుకంటే ఇంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్, టీచర్స్ ముఖ్యంగా ఈరోజు ఫెలిసిటేషన్ కార్యక్రమం పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆ సన్మాన కార్యక్రమాన్ని ఒక మహానాయకుడు, ఉత్తరాంధ్రకి ఒక గొప్ప ఆదర్శ పురుషుడు గొర్రిపాటి బుచ్చి అప్పారావు గారి జయంతి రోజున పెట్టడం రెండో గొప్ప విషయం. అందుకని ఈరోజు నేను వైజాగ్ ఒక కార్యక్రమం ఉంది, అందుకే ఈ తొందర అంతా కూడా. అయినప్పటికీ ఎప్పుడైతే మన ఎమ్మెల్సీ గారు చెప్పారు ఈ విషయం, ఒకటోది నేను ఉపాధ్యాయుడికి సత్కారం, రెండోది ఏంటంటే గొర్రిపాటి బుచ్చి అప్పారావు గారు అంటే నాకనే కాదు ఎవరికైనా గౌరవం ఉత్తరాంధ్రలో, నాకు కూడా ఎంతో గౌరవం వారంటే. మొన్ననే వారి గురించి వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు విజయనగిరి ఒక డాక్టర్ రాపర్తి రామారావు గారి జయంతి కార్యక్రమం వెళ్ళినప్పుడు వారి గురించి కూడా చెప్పడం జరిగింది. సో అందువల్ల అంత గౌరవం కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చి మీకు కనిపించి వారికి కూడా ఉదయం నేను వెళ్ళలేకపోయాను. సో అందుకని ఇక్కడికి వచ్చి వారికి ఈ విధంగా నివాళులు అర్పించే అవకాశం వస్తుందని చెప్పి రావడం జరిగింది. గొర్రిపాటి బుచ్చి అప్పారావు రెండు విషయాలు చెప్పాలండి. అతను పుట్టింది మీ అందరికీ తెలుసు, విజనరీ గ్రామం. ఆ విజనరీ అంటే ఏంటో తెలుసండి, విజనరీ అంటే విజనరీ ఉన్న గ్రామం అది. అంటే విజనరీ నాయకులు లీడర్స్ ఇచ్చిన గ్రామం అది. మహానుభావులు కొందరు ఏ ముహూర్తాలు పుడతారో తెలీదు కానీ వారు పుట్టిన వేళ విశేషం అండి. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఆయన పుట్టిన తర్వాత గొప్ప గొప్ప నాయకులు ఆ ఊర్లోనే కాదు ఉత్తరాంధ్రలో పుట్టారు. మీకు దానికి మంచి ఉదాహరణ, అదే విజనరీ గ్రామంలో డాక్టర్ రాపర్తి రామారావు గారు గొప్ప యోగా గురువు, అంతర్జాతీయ యోగా గురువు కూడా పుట్టారు. ఆయన ఎంత విజనరీ లీడర్ అంటే మీకు గుర్తుంచుకోండి, త్రేతాయుగంలో చక్రవర్తి దగ్గరికి సామంతరాజులు వెళ్తే వారిని మొట్టమొదటగా అడిగే ప్రశ్న ఏంటంటే, నువ్వు నీ ప్రాంతంలో ఎన్ని తటాకాలు నిర్మించావు, ఎన్ని చెరువులు నిర్మించావు అని అడిగేవారు. తెలుసండి, ముందుగా అదే ప్రశ్న. ఇప్పుడు నాయకులైతే ఎన్ని చెరువులు కబ్జా చేశావు అని అడుగుతారేమో, కానీ ఎన్ని చెరువులు నిర్మించావని అడిగేవారు. ఎందుకో తెలుసండి, నీటి తాలూకా ప్రాధాన్యత ఆ త్రేతాయుగంలో ఆ చక్రవర్తి కూడా తెలుసు కాబట్టి. నిజంగా చూడండి, ఆ త్రేతాయుగంలో చక్రవర్తి ఎలాగో గొర్రిపాటి బుచ్చి అప్పారావు గారికి కూడా నీటి ప్రాధాన్యత తెలుసు. ఈ ఉత్తరాంధ్రకి ఆ నీరుంటే చాలు వారందరూ భవిష్యత్తులన్నీ భావితరాలన్నీ బాగా బ్రతుకుతాయి, సస్యశ్యామలంగా ఉంటుంది, వారందరూ కూడా ఆర్థికంగా బలపడతారు అనే ఒక నమ్మకంతోనే బుచ్చి అప్పారావు గారు ఆ రోజు తాటిపూడి రిజర్వాయర్ అనే ఒక గొప్ప మహోత్కృష్టమైన కార్యక్రమాన్ని తలపెట్టడమే కాకుండా దాన్ని పూర్తి చేయడం జరిగింది.
ఇది మనందరం ఈ రోజు చూడండి, కొంతమంది అజ్ఞానంతో అంటుంటారు ఆయన ఒక కులం కోసం బ్రతికాడని. ఆయన నాకు తెలిసి ఒక కులం కోసం కాదండి, ఉత్తరాంధ్రని ఒక జాతి కోసం బ్రతికాడు. లేకపోతే ఈ రోజు ఏమైనా తాటిపూడి రిజర్వాయర్ నీరేమైనా ఒక కులం వాళ్ళు వాడుకుంటున్నారా? ఆ రోజే ఆయనకి తెలుసు అన్ని కులాలు సమానమే, అందుకని అంత నాయకుడు అయ్యాడు. ఆయనలో ఉన్న గొప్ప రెండో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ తిరస్కరించిన ఇండిపెండెంట్ గా పోటీ చేశారు. నాకు అదే అనిపిస్తుంది, ఇప్పుడు కూడా ఇండిపెండెంట్ పోటీ చేసి గెలిచాడు ఆయన. రెండూ కూడా ఏది జిల్లా పరిషత్ చైర్మన్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు. నాకు చూసారంటే ఎందుకంతా చెప్పినంటే ఒక వ్యక్తి మంచి వ్యక్తి ఈ భూమి మీద పుట్టినప్పుడు ఆయన తర్వాత ఎంతో మంది మంచి ఆ మంచి ముహూర్తంలో పుట్టారు కాబట్టి గొప్ప గొప్ప నాయకులు ఎందరో పుట్టారు. అదే విధంగా చూడండి ఆయన ఏ విధంగా విత్తనం వేశాడు ఇండిపెండెంట్ కూడా. ఎందుకంటే ఇండిపెండెంట్ గెలవడం ఏంటండి, ఏ నాయకుడి తాలూకా ఫోటో లేకుండా, ఏ సెలబ్రిటీ ఫోటో లేకుండా గెలవడమే ఇండిపెండెంట్ గెలవడం. ఏ విధంగా ఏ ముహూర్తాన్ని ఆయన గెలిచాడో కానీ తర్వాత చూడండి మీ జ్ఞాపకం ఎర్రన్నాయుడు గారు కూడా ఒకసారి టికెట్ నిరాకరిస్తే ఆ పార్టీ ఇండిపెండెంట్ గా వేసి గెలిచాడు. అయితే గొర్రిపాటి బుచ్చప్పారావు గారు కానీ ఎర్రన్నాయుడు గారికి కానీ పార్టీ తాలూకా గుర్తింపు, వారు ఆల్రెడీ నాయకులుగా అయ్యి పార్టీ గుర్తింపు ఉంది, పార్టీ ద్వారా వారు బాగా గుర్తింపు తెచ్చుకున్నారు ప్రాంతంలో. కానీ ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఏ సెలబ్రిటీ ఫోటో పెట్టకుండా, ఏ నాయకుడు ఫోటో పెట్టకుండా 3 సార్లు గెలిచిన వ్యక్తి ఉండడం గమనించడం అదే గాది శ్రీనివాస నాయుడు. అంటే నేను అనుకోవడం బహుశా గొర్రిపాటి బుచ్చప్పారావు గారు నిజమైన వారసుడు మా శ్రీనివాస నాయుడు అనిపిస్తుంది. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అంటే నేను ఎప్పటికీ మర్చిపోలేండి. ఆయన కొన్ని నెలల క్రితం ఆయన గెలిచాడు, మీ అందరికీ తెలుసు, అద్భుతమైన విజయం. ఎంతో మంది ప్రయత్నించారు ఓడించాలి, ఎలాగైనా ఓడించాలని. ఎందుకంటే శ్రీనివాస నాయుడు గెలిస్తే ఈసారి కూడా గెలిచేస్తే ఇక మళ్ళీ వాడిని సత్య వరకు మనం ఏం చేయలేమని చెప్పి అయిపోయింది. ఎందుకంటే ఎప్పుడు గెలుస్తూనే ఉంటాడు. ఎందుకు అంటే నిగర్వి, అహంకారం అన్నాడుగా లేకపోతే చెప్తాను, అహంకారం లేని మనిషి. పోనీ అలాగని కాముగా ఉంటాడంటే ఉదయం చొక్కా వేస్తే మళ్ళీ అర్ధరాత్రి తిప్పుతాడు, చెమట పట్టినా ఏం చేసినా తిరుగుతూనే ఉంటాడు. ఇక సత్సంబారం ఎంత అవసరమైతే అంత తగ్గుంటాడు. ఆ పవన్ కళ్యాణ్ చెప్పాడే, ఎంతగా తగ్గించుకుంటే అంతగా హెచ్చింపడతారండి. దానికి మంచి ఉదాహరణ ఈ గాది శ్రీనివాస నాయుడు. నాకు అందుకే అనిపిస్తుంటుందండి, ఒక్కోసారి ఆయన ఏమైనా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ శక్తిని ఈయన పెట్టాడా అనిపిస్తుంటుంది. అందుకని ఇంత గొప్ప అయ్యాడు. నాకు ఎందుకంటే ఆశ్చర్యకర విషయం చెప్తున్నాను మీకండి. ఒకసారి ఆయన గెలిచిన వెంటనే, మూడోసారి గెలిచిన వెంటనే కొన్ని నెలల క్రితం ఇద్దరం కలిసాం ఒకసారి. నేను అదే ఫస్ట్ టైం కలవడం, సోదరానికి చాలా అభినందనలు చెప్తున్నాను అంటూ అప్పుడు మాట్లాడ ఆ సంభాషణలో, సోదరు నాకు ఒకే ఒక కోరుకుందండి, ఏంటంటే ఎలాగో ఆ తాటిపూడి రిజర్వాయర్ ఆయన పేరు పెట్టారు, గొర్రిపాటి బుచ్చి అప్పారావు పేరు. నాకు ఒక్కటే కోరిక, ఏదో నాకేంటంటే ఆయన జయంతికి, వచ్చే జయంతికి ఆయన విగ్రహాన్ని అక్కడ పెట్టి ఆ విగ్రహావిష్కరణ జరిగేటట్టు చేస్తే నాకు తృప్తి, నిజంగానే నీ గెలిచేందుకు ఒక పరమార్థత ఉంటుంది అని ఎప్పుడన్నాడో తెలుసండి, బహుశా జూన్ అనుకుంటా ఆ గెలిచినప్పుడు ఏ విధంగా అన్నాడో అదే విధంగా ఈ రోజు అతని జయంతి రోజు విగ్రహావిష్కరణ జరిగింది. అంటే సత్సంకల్పం అంటారు దీన్ని. సత్సంకల్పం అంటే నువ్వు ఎప్పుడైతే మంచి గురించి ఆలోచిస్తూ నిస్వార్థంగా ఆలోచిస్తావో తప్పకుండా నిస్వార్థంగా చేసే ప్రయత్నం, దాన్ని నిష్కామ కర్మ అంటారు. ఆ నిష్కామ కర్మ తప్పకుండా ఫలితాల్ని ఇస్తుంది. ఇక గొర్రిపాటి బుచ్చి అప్పారావు గురించి కొన్ని విషయాలు మీకు తెలియాలి. ఎందుకంటే మీకు అది నిజంగా తన పేరు పెట్టి ఒక్కోసారి తల్లిదండ్రులు పేరు ఎందుకు పెడతారు అనుకుంటాం కానీ మనం ఒక్కొక్కసారి ఆ పేరు పెట్టడం కూడా పరమార్థం ఆ తల్లిదండ్రులకు తెలియదేమో కానీ ఆ సార్థక నామధేయం కొద్ది తక్కువ మంది ఉంటారు. ఆయన చూసారా, వాళ్ళనే పెద్దప్పారావు ఉన్నాడు, గొర్రిపాటి పెద్దప్పారావు, ఈయన బుచ్చప్పారావు అన్నాడు. బహుశా వారి ఉద్దేశంలో బుచ్చి అంటే చిన్నాన్ని బుచ్చి అంటారు, ముద్దు పేరు కూడా బుచ్చి అంటారు. కానీ బుచ్చి అంటే ఒక అర్థం ఉందండి, చాలా దృఢ సంకల్పడని, ఏదైనా అనుకుంటే సాధిస్తాడని. అందుకనే మీరు గుర్తుంచుకోండి, కొంతమంది మాత్రమే కారణ జన్ములు ఉంటారు, కొంతమంది మాత్రమే కారణ జన్ములు ఉంటారు. కారణ జన్ములు అంటే ఒక లక్ష్యం కోసం, వారి కోసం ఆ భగవంతుని పంపిస్తున్నారు. ఆ లక్ష్యాన్ని సాధించిన తర్వాత వాళ్ళు దేహం విడిచి వెళ్ళిపోతారు. మనకెలా కనిపిస్తుందంటే అది చనిపోయిన అనుకోండి, చనిపోవడం కాదు, అది వాళ్ళు కావాలనే దేహం విడిస్తారు. ఎందుకంటే వాళ్ళు వచ్చిన పని అయిపోయింది. బహుశా నాకు అనిపిస్తుంటుంది ఆయన కూడా అలా దేహం విడిచాడేమో. అయితే మీరు అనుకోవచ్చు నిజమా అని. ఎస్, నిజమని నమ్మడం కోసమే మనకి ప్రామాణిక గ్రంథాలు ఈ భారతదేశంలో మూడే మూడు, అది రామాయణ, భారత, భాగవత. అటువంటి భారత గ్రంథంలోనే భీష్ముడి గురించి చెప్తూ మీ జ్ఞాపకం ఉందా? ఆయన ఏమంటారు? భీష్ముడు చనిపోవడాన్ని స్వచ్ఛంద మరణం అంటారు. జ్ఞాపకం ఉందా? అటువంటి ఎందుకు చెప్తారంటే ఒక రామాయణంలో కానీ ఒక భారతంలో కానీ ఒక పాత్ర ఉంది అంటే ఆ పాత్ర నిజంగా జరిగిందా లేదనే వ్యర్థ వాదన అనవసరం. అది ఎందుకు చెప్తారంటే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరుగుతాయి, మీరు ఇది నమ్మండి అని చెప్పడం కోసమే ఆ పాత్రలు ఉన్నాయి. అది మనం నమ్మి చూడండి ఒక విషయం, భీష్ముడికి ఏ విధంగా అయితే స్వచ్ఛంద మరణం ఉందంటే ఎప్పుడు అనుకుంటే ఇచ్ఛామరణం అంటారు, ఎప్పుడు అనుకుంటే అప్పుడు చనిపోతారు. వాళ్ళు కూడా అంతే కారణ జన్ములు. వారు వచ్చిన లక్ష్యం అయిపోయిన తర్వాత, వారు వచ్చిన లక్ష్యం అయిపోయిన తర్వాత వారు కాలం చెల్లిస్తారు, ఎందుకంటే దేహం విడిస్తారు. కానీ దేహం విడిచినంత మాత్రాన వారి ఆశీస్సులు లేవని ఎప్పుడు అనుకోవద్దండి. ఎందుకంటే వారు ఈ మన మధ్యనే ఉంటారు ఎప్పుడు, వారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. మీకు అయితే ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఒకరు గాంధీని తీసుకోండి, లేదా గాంధీకి ఈరోజు గాంధీ కుటుంబం ఎక్కడ ఉందండి ఎవరికైనా తెలుసా?
లాల్ బహదూర్ శాస్త్రి తీసుకోండి, వారి కుటుంబం ఎక్కడుందో ఎవరికైనా తెలుసా? సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకోండి, వారి కుటుంబం ఎక్కడుందో ఎవరికైనా తెలుసా? పొట్టి శ్రీరాములు తీసుకోండి, ఆయన కుటుంబం ఎక్కడుందో తెలుసా? టంగుటూరి ప్రకాశం తీసుకోండి, వారి కుటుంబం ఎక్కడుందో తెలుసా? అదే ఉపయోగం వచ్చిన వారి గురుకుల చెప్పాలి. ఎందుకు అంటే ఆయన ఎప్పుడు కుటుంబం కోసం బ్రతకలేదండి, కుటుంబం కోసం బ్రతకలేదు. గుర్తుంచుకోండి, నిస్వార్థంగా ఈ ఉత్తరాంధ్ర జాతి కోసం బ్రతికాడు. అందుకని ఎప్పుడు కుటుంబం గురించి వాళ్ళు ఆలోచించలేదండి. అది మనం ఏమనుకుంటాం అంటే అసమర్థులు అనుకుంటాం, కాదు. నిస్వార్థమైన సేవ అంటే అలా ఉంటుంది. ఈ రోజు అలవాటు అయిపోయింది, ఒక్క నాయకుడు వస్తే వాడి ఇంట్లో నలుగురు నాయకులు తయారు చేశారు, లేకపోతే మనశ్శాంతి ఉండదు, సంపన్న పోగేయాలి. అటువంటి ఆలోచన లేని వ్యక్తి అండి వాళ్ళు. అందుకనే ఎప్పుడు కుటుంబం గురించి ఆలోచించుకొని నిస్వార్థంగా పని చేశారు కాబట్టి ఈ రోజు ఒక్కటి గుర్తుంచుకోండి, నాయకులు వస్తుంటారు, పోతుంటారు, గెలుస్తుంటారు, ఓడుతుంటారు, కానీ మనం మర్చిపోతూ ఉంటాం. కానీ ఈ రోజుకి కూడా అర్థం చేసుకోండి, ఆయన విగ్రహాన్ని అక్కడ ఏ వాళ్ళ వారసులు ఎవరు లేరే. సాధారణంగా మీరు చూసుకోండి, కొడుకో ఎవరో ఉంటే మనవడో ఉంటే వారి విగ్రహాలు పెడుతుంటారు, ఎందుకంటే వీటితో పని ఉంటుంది కాబట్టి. కానీ వారి కుటుంబంలో ఎవరూ లేరండి అధికారంలో. అయినప్పటికీ ఈ రోజుకి జ్ఞాపకం ఉంచుకొని వారి విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరించి ఈ రోజు మనం జయంతి జరుపుకుంటున్నాము అంటే దాని అర్థం ఏంటో తెలుసండి, ఆయన నిస్వార్థ సేవ. అంచేత గుర్తుంచుకోండి, తాత్కాలికమైన అధికారం, డబ్బు ఇవన్నీ తాత్కాలికమైన పవర్నిచ్చిన శాశ్వతంగా మాత్రం బ్రతికేది వాళ్ళే. అందుకని మీకు ఇందా చెప్పిన వాళ్ళ అమరులు, అమరులు అంటే వాళ్ళ చావు ఉండదండి. అంటే దేవతలకి అమృతం తాగితే వాళ్ళ చావు ఉండదు, కానీ మనుషులకి సత్కర్మలు చేస్తే చావు ఉండదండి. చావు అంటే భౌతిక చావు కాదు, నేను చెప్పాను ఇందాకలా, ఈ మరణం కాదు, దేహం విడవచ్చు, కానీ ఎప్పుడు వాళ్ళు అమరులే. ఈ రోజు ఒక వ్యక్తి గురించి ఇలా మాట్లాడుకుంటున్నాం ఈ రోజు అంటే అర్థం చేసుకోండి. ఈ రోజు ఉదయం అక్కడ మాట్లాడుకున్నాం, ఇక్కడ మాట్లాడుకున్నాం ఆయన గురించి. ఇంతకంటే ఒక మనిషికి ఏం కావాలండి? నువ్వు అనుకుంటావు 100 కోట్లు గడించాను, 1000 కోట్లు గడించాను, విమానాల్లో వెళ్ళాను, కానీ తర్వాత ఏంటి నీ పరిస్థితి, ఏమని చెప్పంటావు నీ గురించి? బట్ ఈ రోజు ఆయన గురించి చెప్పడానికి అద్భుతాలండి, అద్భుతాలు జరిగాయి. లేకపోతే ఈ రోజు ఒక శ్రీనివాసం నాయుడు అంత పట్టుదల ఏంటండి, ఒక ఎమ్మెల్సీ అయిన వాడు దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, 6 సంవత్సరాలు నేను ఎలా పోరాటం చేయించాలో అనుకోకుండా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారి నేను కంగ్రాట్ చేస్తే ఆ రోజు అన్న మాట ఇప్పటికీ నా జ్ఞాపకం. ఏంటది? ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి మన తాడిపూడి రిజర్వాయర్ దగ్గర అన్నాడంటే ఇంతకంటే ఆ గురుకోటి బుచ్చప్పలు ఏం కావాలండి? ఈ రోజు ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారో నాకు తెలుసు. ఆయన ఎంతో మందికి ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చారండి ఈ ప్రాంతంలో, ఒక కులానికి కాదండి, ఉత్తరాంధ్ర వాళ్ళకి ఇచ్చాడు ఈరోజు. అందుకనే ఈరోజు నిజంగా సముచితమైన గౌరవాన్ని మనం ఇచ్చినట్టు శ్రీనివాస నాయుడు, మా బసప్రసాద్, కృష్ణమూర్తి అంతా కలిసి అద్భుతమైన ప్లాన్ ఇచ్చారు. ఏంటంటే ఈ రోజు ఆ ఉపాధ్యాయునికి సత్కరించుకోవడం అనేది చాలా మంచిదంటే మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా దయించి ఆ విగ్రహ నిర్మాణం చేసిన వాళ్ళకి, అలాగా కమిటీలకి అన్నిటి దయచేసి శ్రీనివాసరెడ్డి గారిని ఒకటే అడుగుతాను, మనం చెప్పండి, విగ్రహం పెట్టడం అంటే అది ఏదో మీకు తెలుసా జయంతి వర్ధంతికి వెళ్ళి దండ వేయడం కాదండి. విగ్రహం ఎందుకు పెడతామంటే ఆ విగ్రహం చూడగల నీలో నిగ్రహం రావాలి. విగ్రహం నిగ్రహం కోసం. నిగ్రహం అంటే ఏంటంటే మీకు తెలుసు, ఏకాదశి ఇంద్రియాలు ఉంటాయి, 11 ఇంద్రియాలు. ఆ 11వది మహాప్రమాదకరమైనది. మీకు తెలుసు, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు మొత్తం 10. ఆ 11వది ఉంటే మనస్సు. ఆ మనస్సును మనం నియంత్రించలేము. దాన్ని నియంత్రించాలి అంటే అటువంటి విగ్రహాలు మనం చూసినప్పుడు మన మనస్సు నిగ్రహపడుతుంది. అందుకని మీరందరూ కూడా దయించి మీ చప్పట్ల కంటే నాకు కావాల్సింది అంటే అందరికీ చెప్పండి ఏంటంటే, అలాగా కనీసం దానికోసం ప్రత్యేకంగా వెళ్ళకపోయినా ఆ దారిలో మనం వెళ్ళేటప్పుడు ఒక్కసారి విగ్రహం దగ్గర నమస్కారం చేయండి. ఇదే ఉత్తరాంధ్రాకి చెందిన చలపతిరావు గారని మీరు తెలిసే వినే ఉంటారు. మహానుభావుడు ఉత్తరాంధ్ర ఏంటంటే అటువంటి జర్నలిస్ట్ ఈ ప్రాంతంలో పుట్టాడా అనిపిస్తుంది. మహా గొప్ప జర్నలిస్ట్. ఎంత గొప్ప జర్నలిస్ట్ అంటే జవహర్లాల్ నెహ్రూ గారు వెతికి వెతికి వాళ్ళ హెరాల్డ్ పేపర్ కోసం గొప్ప ఇంగ్లీష్లో గొప్ప నిష్ణాతుడు ఎవరు అని భారతదేశం అంతా వెతికితే ఉత్తరాంధ్రాకు చెందిన చలపతిరావు కనిపించాడు. ఆ చలపతిరావు విగ్రహాన్ని ఈ రోజు అక్కడ మీకు తెలుసండి, జూబ్లీ హిల్స్ లో ఫిలిం నగర్ లో అక్కడ విగ్రహం ఉంటుంది టోపీ పెట్టుకొని, మీరు ఎప్పుడు చూడండి. అందుకని ఈ రోజు కూడా ఒక ఉత్తరాంధ్రాకు చెందిన వాడిని కాబట్టి గర్వంగా వెళ్ళి ఎప్పటికీ కారు ఆపి అలా వెళ్తుంటే ఎంత పనినా సరే కారు ఆపి ఒక్కసారి దండం పెట్టి వెళ్తుంటాను. ఎందుకంటే ఉత్తరాంధ్ర వాడు. ఈ రోజు గొర్రిపాటి బుచ్చి అప్పారావు కూడా ఆ ఉత్తరాంధ్రకు అటువంటి సేవ చేశారు. వారు చేసిన సేవలు కనిపించవండి. ఎప్పుడు కనిపిస్తాయంటే ఆయన కూడా బాగా సంపదలుండి కోట్లు కట్టేసి విమానాలు పెట్టుకుని విమానాలు కొనేసి అప్పుడు మన అబ్బా ఒరే అది సొంత విమానం ఉందా అంటాం. అలా అయిపోయింది రోజు. కానీ వారు అందుకోసం కాదు, వాళ్ళు బ్రతికింది కుటుంబం కోసం, సమాజం కోసం బ్రతికారు. అందుకనే వివేకానంద మాట అంటాడు, they alone live who live for others, rest are almost dead అన్నాడు. అంటే తన కోసం తాను బ్రతికితే మనిషి, మన కోసం తాను బ్రతికితే మహా మనిషి అన్నాడు. అటువంటి వివేకానంద చెప్పినట్టు అటువంటి మహా మనిషి గొర్రిపాటి బుచ్చి అప్పారావు గారు. సో వారి గురించి ఎంత చెప్పిన తర్వాత అయినప్పటికీ నా తృప్తి కోసం ఈ రోజు రెండు విషయాలు మీతో షేర్ చేసుకున్నాను.